హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు కొండపల్లి వచ్చానమాట. ఈ బొమ్మలు ఇక్కడ ఫేమస్ అని ఫంక్షన్కి వచ్చాను. ఇక్కడ అందరు ఫేమస్ అంటున్నారని సరే చూద్దామని అయితే వచ్చానమాట. ఇవన్నీ చూడండి, చాలా ఎంట్రన్స్ అయితే నాకు బాగా నచ్చింది. మీకు కూడా చూపిస్తాను లోపల ఏమేమి ఉన్నాయి ఏంటనేది ఒకసారి మీరు కూడా చూసేయండి. అన్న మాటలోనే ఉన్నా వచ్చేసేయండి. ఇది బాగుంది నాన్న. ఇది కూడా బాగుంది.
అది కథకళి.
అన్న ఒకసారి తీస్తారా? లోపల ఉందా? బొమ్మలు
మన షాప్ పేరు జయమ హ్యాండీక్రాఫ్ట్ కొండపల్లి. కొండపల్లిలో కొయ్య బొమ్మలు బాగా ఫేమస్. అందులో భాగంగానే మా దగ్గర ఉన్న బొమ్మలు ఈరోజు మీకు చూపించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇది చూపుతాను.
ఇది చూపించినాను. అన్న ఇంకొక బొమ్మ తీసి కొంచెం దగ్గరికి వెళ్ళి.
ఇది రాజుల కాలం నుండి వస్తుంది అనమాట. కాలం నుండి వస్తుంది. ఎలిఫెంట్ అంబారీ అంటారు. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయ పరిపాలనలో ఇదివరకు మనకి చరిత్ర చూసుకుంటే అంతా ఏనుగుల మీద ప్రయాణం, గుర్రాల మీద ప్రయాణం. అప్పుడు ఇది ఒకటి వాడేవాళ్ళు అనమాట. ఇందులో చిన్నది పెద్దది వస్తుంది. చిన్నది 1000 రూపాయలు పడుతుంది గ్లాస్తో, పెద్దది 1300 పడుతుంది. ఇంకా మీరు ఇక్కడికి వస్తే రీజనబుల్ రేట్లో ఇంకా తక్కువగానే మనం చూసేయవచ్చు. ఇంకొకటి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తెల్లబట్ల మీద సెట్. ఇది మనకు వచ్చి 1500 పడుతుంది గ్లాస్తో. బాగా ఫేమస్ బుల్కాట్ ఎడ్ల బండి అనేది చాలా ఫేమస్ మనకి. ఇది 6 బస్తాలు ఉంటాయి, బస్తాల వారీగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే బస్తాలు చిన్నవి చేసి ఎక్కువ బస్తాలు పెడతారు, కానీ కొంతమంది ఏంటంటే లిమిట్గా పెడతారు. మన దగ్గర అయితే లిమిట్ బస్తాలు ఇవి. ఇది మన దగ్గర ఉన్న వాటిలో పెద్దది. ఇది వచ్చి మనకి 1500 పడుతుంది.
ఇందుట్లోనే చిన్నది, ఇది 2 బస్తాలు, 2 బస్తాల నుండి స్టార్టింగ్ ఉంటుంది. దీంట్లో కూడా వర్కర్స్ 10 మంది చేతి కలిస్తేనే ఈ పని తయారవుతుంది అనమాట. ఇక్కడ ఎద్దులు ఒకరు చేస్తారు, మనుషులు ఒకరు చేస్తారు, లోపల ఈ గోధుమల బస్తాలు ఒకరు చేస్తారు, కింద ఈ ఫ్రేమ్ మొత్తం ఒకరు రెడీ చేస్తారు. ఇలాగా అంతా అందరి చేతులు కలిస్తేనే ఈ బొమ్మ రెడీ అవుతుంది. ఇంకొకటి రోకల్ సెట్. పసుపు దంచేటప్పుడు ఈ రోకల్ సెట్ అనేది బాగా వాడతారనమాట. అది ఒక గుర్తుగా కొంతమంది గిఫ్ట్స్గా కూడా ఇస్తారు. ఆ టైంలో ఇది పక్కన పెట్టి కూడా యూజ్ చేస్తారు. ఇందులో హరిదాసులు వస్తాడు, ఇంకా హౌస్ వస్తుంది, తాడి చెట్టు, ఇంకా ఇద్దరు మనుషులు ఎదురు బెదురు కూర్చొని మాట్లాడుకుంటున్నట్టు, ఒక పక్కేమో పసుపు దంచుతున్నారు అన్నమాట. ఇది రోకల్ సెట్ అంటారు. ఇది మనకు ఆల్మోస్ట్ 1600 అలా పడుతుంది. దీని పక్కనే ఇది సంక్రాంతి సెట్. సంక్రాంతికి మనకి అందరికీ తెలుసు కదా, హరిదాసుడు వస్తాడు ఇంటికి. హరిదాసుడికి మనం పోస్తాం అన్నమాట మొదటి బియ్యం. ఆ సీన్ అన్నమాట, విలేజ్ థీమ్ ఇదంతా. దీనికి బావి యాడ్ అవుతుంది. ఇది కూడా ఆల్మోస్ట్ అంతే పడుతుంది. ఇందాక మీకు బుల్ కార్డ్ చూపించిన దాంట్లో ఇది రెండో సైజ్ అన్నమాట. 3 బస్తాలతో వస్తుంది. ఇది వచ్చి మనకి 1300 అలా పడుతుంది గ్లాస్తో. ఇంకా మనందరం మ్యారేజెస్లో చూస్తూనే ఉంటాం పెళ్లి పల్లకి. ఇది పెళ్లి పల్లకి అన్నమాట. ఇవన్నీ కూడా థీమ్స్గానే ఉంటాయి. ఇది ఒకటి పెళ్లి పల్లకి. ఇంకా ఇదిగోండి పెళ్లి కూతుర్ని రెడీ చేసినప్పుడు అన్నమాట. ఎలాగైతే ఇంట్లో ఆడపిల్లని రెడీ చేసి పంపిస్తారో అలాగా థీమ్ రెడీ చేయడం అన్నమాట ఇదంతా. ఇందులోనే ఇది కొంచెం స్పెషల్, పసుపు కుంకుమ దంచుతున్నట్టు, పసుపు దంచుతున్నట్టు పక్కన రోకలి యాడ్ అయింది అనమాట, తిరగలి. ఇది ఒకటి ఉంది. ఇంకా పుట్టిన పిల్లలకు కూడా బారసాలకు వేస్తాం కదా, ఉయ్యాల్లో వేస్తాం కదా, అది ఉయ్యాల సెట్ అనమాట. ఇందులో బాబు ఉంటాడు చూడండి లోపల.
తల్లిదండ్రులు ఉయ్యాల ఊపుతున్నట్టు అచ్చం చేపలాగే ఉంటుంది, చేపలాగే మూవ్ అవుతుంది. ఇది మనకి 250 పడుతుంది. ఇందులోనే క్రొకడైల్
క్రోకోడైల్ <laughs> డిఫరెంట్గా ఉన్నాయి.
క్రొకడైల్ కూడా అంతే 250 పడుతుంది. ఇందులోనే స్నేక్ కూడా ఉంది.
ఫస్ట్ టైం అంటే రబ్బరే చూస్తాను, చెక్క ఇప్పుడు ఫస్ట్ టైం చెక్క చూడడం.
స్నేక్
ఓకే, బాగున్నాయి అన్న.
ఇది 100 పడుతుంది స్నేక్. ఇందులో కలర్స్ మళ్ళీ. ఇందాకలే ఓ పాప వచ్చి చాలా భయపడ్డారు చక్కగా చేసి.
చెక్క చూసా.
కడవ పట్టుకొని తిరుగుతుంది, అంటే ఇది పట్టుకొని ఆడపడుచు అనమాట.
అవును.
ఇది 450 పడుతుంది. పొద్దు పొద్దున పనులకి వెళ్తారు కదా లేడీస్, గంప పట్టుకొని ఆ థీమ్ అనమాట.
అవునవును.
ఇది 450 పడుతుంది. నా మహిళలు బాగా చూస్తుంది.
అవును. అవ్వ తాతలు.
పెద్దమ్మ పెద్దయ్య అని కూడా అంటారు. ఇక ఇందాక చెప్పినట్టు ఇది కూడా ఏంటంటే మనం చూస్తూ ఉంటే కొంచెం మైండ్ రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా జత వచ్చి పెద్ద ఏమో 500 పడుతుంది, చిన్న ఏమో 400 పడుతుంది.
ఓకే అన్న.
ఈ డాల్స్ కూడా మనకి చాలా ఫేమస్.
అవునవునన్నా, అవునవును. డాల్స్, అవును అవును, కొండపల్లి డాల్స్.
ఇది వచ్చి 15 ఇంచెస్ ఉంటుంది, 750 పడుతుంది.
7
లాట్ మీద మనకి తగ్గుతుంది. ఇక్కడ ఏ ఐటమ్ అయినా కానీ లాట్ మీద తగ్గుతాయి.
లాట్.
ఒకటి రెండు పీసులు అయినా కానీ హోల్సేల్.
హోల్సేల్ కదన్నా?
మనం విజయవాడ లేపాక్షిలో మనకు మెంబర్షిప్ ఉంది, లేపాక్షిలో కూడా మనం వేస్తాం. డైరెక్ట్ డీలర్షిప్ అనమాట. ఏపీ తెలంగాణలో ఎక్కడైనా మనకి అవైలబుల్ ఉంది. ఇంకొకటి గృహప్రవేశం సెట్ అనమాట.
గృహప్రవేశానికి. ఓకే.
గృహప్రవేశం వెళ్ళేటప్పుడు ఎవరైతే ఎలాంటి కార్యక్రమం అయితే జరుగుతుందో ఆ రోజు స్టెప్ బై స్టెప్ తర్వాత అవన్నీ కూడా ఇందులో ఉంటాయి అన్నమాట.
దానికి
ఒక పక్క పూజ జరుగుతుంది, ఒక పక్క ఇంటికల్లా వాళ్ళు రెడీ అయ్యి లోపలికి తీసుకెళ్తున్నారు అన్నమాట.
ఏంటి గృహప్రవేశం చేస్తున్నారు, గృహప్రవేశం చేస్తున్నారు.
ఓ పక్క ఏమో పాలు పొంగిస్తున్నారు అన్నమాట.
అక్కడేమో పొంగలు.
అది థీమ్. ఇంకొకటి ఆవతాతలోనే ఇది వేరియేషన్.
ఓకే.
ఇది ఊపితే ఊగుతుంది అన్నమాట, గాలికైనా ఊగుతుంది. ఇంకొకటి అరటి చెట్లు.
అరటి చెట్టు.
ఎలాగో ఈ అరటి చెట్లు ఇంట్లో పెంచుకోవడానికి అవకాశం లేదు.
అవునవును. Showcase piece.
ఇప్పుడైతే బోరింగ్లు చూడడం తక్కువైపోయింది, కానీ అదివరకు బాగుండేది.
అవునవును.
బోరింగ్ దగ్గర లేడీ కొడుతున్నట్టు అనమాట. ఇది ఒక థీమ్. ఇది 450 పడుతుంది.
ఓకే అన్న.
ఇందాకలో మీకు చూపించడం మర్చిపోయాను. ఇది ఒకటి కడవ మీద కడవ,
కడవ మీద.
కడవ లేడీ 3 కడవలు ఉంటాయి అన్నమాట. ఇది 500 పడుతుంది.
కాకపోతే మంచి కానీ జస్ట్ షో అనమాట, మన బాగుంటుంది.
షోగా ఉండదు అనమాట. గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుండింది.
ఇది వచ్చి మనకి 1500 పడుతుంది.
1500. ఓకే అన్న.
ఇందులో ఒకే కలర్ వస్తుంది.
Okay colour. Okay.
ఇది దగ్గర దగ్గర అడుగు దాకా ఉంటుంది. ఇంకొకటి ఎవరినైనా ఇన్వైట్ చేయడానికి
అదే పసుపు కుంకుమ బాగుంది.
మా
ఎంత అన్నది దాని కాస్ట్ ఎంత?
దాని సెట్ అనమాట. ఇది 250 పడుతుంది.
250.
ఇందులో అరటి పళ్ళు వస్తాయి, ఇటు కుంకుమ, ఇటు పసుపు వస్తాయి.
బాగుంది. అరటిపళ్ళు.
ఇందులోనే ఇంకో కూడా ఉంది, ఇంకో షేప్ అనమాట.
ఓకే.
ఇది కూడా 250 పడుతుంది. రెండు పీసెస్ వస్తాయి. ఇందుట్లోనే రాజా రాణి అని ఈ రెండు వస్తాయి. ఇవి కూడా పసుపు కుంకుమ. ఈ హెడ్ ఓపెన్ చేస్తే బౌల్ ఉంటుంది లోపల, పసుపు కుంకుమ.
ఓకే. అర్థమైంది.
ఇది కూడా 250 పడుతుంది. ఇంకొకటి ఇంకో రాజా రాణి, ఇది కూడా అంతే పసుపు కుంకుమ.
చూడడానికి అమ్మాయిలా ఉంది, కాకపోతే లోపల కుంకుమ స్పేస్.
అబ్బాయి అమ్మాయి ఇద్దరు వస్తారు, ఇద్దరి హెడ్స్ కూడా ఓపెన్ అవుతాయి. ఇది వచ్చి మనకి 450 పడుతుంది. ఆ జత 450 పడుతుంది. ఇంకొకటి క్యూబ్గా బుట్ట బొమ్మ అన్నమాట. పెడితే బుట్ట బొమ్మ క్యూబ్గా ఉంటుంది. ఇప్పుడు ఏమన్నా అదే పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు వాళ్ళకి ఇది పెడుతున్నారు అనమాట. ఇప్పుడు ఫంక్షన్స్ బాగా.
అవునవును.
ఇది ఒకటి వచ్చి 250 పడుతుంది.
ఒకటి.
మీరు దీన్ని చూసే ఉంటారు, పెట్టుబడి వల్ల నాగలి పట్టుకుని రైతు వెళ్తున్నాడు అనమాట.
రైతు.
ఇది మనకి 450 పడుతుంది ఒకటి. అలాగే ఇంకొకటి రైతు నైట్ బాట పెట్టేటప్పుడు పొలానికి లాంతర్ పట్టుకొని వెళ్తున్నాడు. ఇది 450 పడుతుంది. ఇంకొకటి మీకు ఇందాక హట్స్ చూపించాం కదా, ఆ టైప్లో ఈ మోడల్స్ అన్నమాట.
అవునన్నా. ఓకే అన్న.
డబల్ ఈ టైప్ ఒకటి.
చెన్నీళ్ళు బాగుంది.
ఈ మొత్తం ఫారెన్స్ లో బాగా చూస్తాం ఈ టైప్ హౌసెస్ ఇలాగే. ఇది వచ్చి ఏదైనా 250 పడుతుంది.
అవునన్న. 250. ఓకే అన్న.
ఇందులో చిన్న ఇల్లు కూడా ఉంది, చాలా సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. ఇది 150 పడుతుంది.
150.
ఇంకా చిన్నపిల్లల కోసం మినీ వ్యాన్ ఉంది ఆడుకోవడానికి. చెక్కయ్య ఇప్పుడంతా ప్లాస్టిక్ వాడుతున్నారు, కానీ మనం చెక్కయ్య వాడితే చాలా మంచిది అనమాట.
చక్కది. అవునన్న. అవును. అవును. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ తెలియకుండా చిన్న పిల్లలు నోట్లో పెట్టేసుకోవడం అలా చేస్తారు. దానివల్ల ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయి కదా.
అవును, ఈ చెక్కయ్యి మనకి మన్నిక వచ్చిద్ది.
ఇవైతే మాత్రం బెస్ట్ అనమాట పిల్లలు ఆడుకోవడానికి.
పిల్లలు ఏంటంటే ఇసిరి ఇసిరి కొడతా ఉంటారు, ప్లాస్టిక్ అయితే ఇరిగిపోద్ది.
అవునవును.
ఈ చెక్క అయితే ఇరిగే అవకాశం చాలా తక్కువ ఉంటుంది.
అవునన్న. అవును.
ఇది 150 పడుతుంది. ఇంకొకటి చిన్నపిల్లలు బాగా ఇష్టంగా అమ్మ నాన్న ఇచ్చిన డబ్బుల్ని దాచి పెట్టుకుంటూ ఉంటారు కదా, కిడ్డీ బ్యాంక్ అనమాట ఇది.
కిడ్డీ బ్యాంక్ మా పిల్లలు అదే తీసుకురమ్మని అడుగుతున్నారు.
ఇది 350 పడుతుంది.
350. ఓకే.
కింద లాక్ వస్తుంది, లాక్ ఓపెన్ చేసి మనం మనీ తీసుకోవచ్చు. ఆ లాక్ మడికి వాళ్ళ అమ్మగారికి ఇస్తే మంచిది.
<laughs>
ఇది ధూప్ స్టిక్.
హ్మ్.
ఇంట్లో మామూలుగా ధూప్ స్టిక్ మామూలుగా విడిగా పెడితే పౌడర్ పడి ఇల్లు మొత్తం పాడవుతుంది. అదే ఇందులో ధూప్ స్టిక్ లో పెడితే చిన్న బౌల్ వస్తుంది, క్యాప్ మూసేస్తాం.
హ్మ్. అవునవును.
ఎవరైనా పిల్లలు వెళ్ళినా కానీ వాళ్ళకి ఎటువంటి ప్రమాదం కలగకుండా ఇది ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఫ్లేమ్స్ ఏమో పైన ఉండి వస్తాయి ధూప్ స్టిక్.
హ్మ్.
ఇదేమో బ్యాండ్ సెట్ అంటారు, మ్యారేజెస్కి బాగా యూజ్ చేస్తారు బ్యాండ్ సెట్.
బె హ్మ్.
ఇది ముగ్గురు వస్తారు, ముగ్గురిది వచ్చి 700 పడుతుంది.
హ్మ్. ఓకే అన్న.
స్టాండింగ్ ఇందులోనే సిట్టింగ్ కూడా ఇలా వస్తుంది.
హ్మ్.
ఇంకా మనకి ఏనుగుల తోరణాలు,
ఓకే. ఓకే. హ్మ్. ఇంటికి గడపలకనమాట.
ఇంటికి గడపకి అవతల యువతల, గుమ్మానికి అవతల యువతల చేసే కార్యక్రమాలన్నీ చేస్తారన్నమాట.
గడపలకి. హ్మ్. హ్మ్.
ఇది శ్రీమంతం సెట్, శ్రీమంతానికి బాగా తీసుకెళ్తారు.
దాని కాస్ట్ ఎంతన్నా?
దీని కాస్ట్ వచ్చి మనకి 1500 పడుతుంది.
హ్మ్.
నెక్స్ట్ సంక్రాంతి టైంలోనే మనకు బాగా వస్తుంది అన్నమాట పొంగల్, పొంగల్ సెట్.
హ్మ్. పొంగల్. హ్మ్.
ఇది వచ్చి 450 పడుతుంది మనకి.
హ్మ్.
మన కల్చర్ బాగా ఇప్పుడు ఫాస్ట్ జనరేషన్కి వచ్చేపాటికి కనపడట్లేదు గుడిసెలు.
హ్మ్. అవును.
ఇదివరకు ఇవే మనకి.
అవును. గుడిసెలో.
ఇవి చుట్టిల్లు అని కూడా అంటారు.
హ్మ్.
ఇళ్లలో ఒక సైడ్ మూలన పెడితే మన ఇంట్లో ఏదైనా అరిష్టం అలాంటివి ఏమన్నా ఉంటే ఈ ఇంటి మీదకి వెళ్ళిపోతాయి అని అంటారు.
హ్మ్.
అలాంటివి అనమాట.
హుహు.
ఇది హట్ వచ్చి 100 రూపాయలు పడుతుంది.
100 రూపాయలా? ఓకే. హ్మ్.
ఇది బర్డ్ స్టాండ్ అండి.
Body stand. హ్మ్.
3 పీసులు వస్తాయి, ఇందులో 6 పీసులు వస్తాయి.
హ్మ్.
6 పీసులు అయితే 250 పడుతుంది, 3 పీసులు అయితే 150 పడుతుంది.
ఓకే అన్న.
Showcase piece.
Okay అన్న. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారన్న?
నెక్స్ట్ ఇది ఇవన్నీ షోకేస్ పీసే మన దగ్గర.
హ్మ్. అవునన్న, బాగున్నాయి షోకేస్‌లో పెట్టుకోవడానికి.
షోకేస్లో కరెక్ట్గా పెద్ద పెద్ద హాల్స్ ఇప్పుడు రెడీ చేసుకుంటున్నారు.
అవునవునన్న.
ఇప్పుడు జనరేషన్ అంతా ఎలా ఉంటుందంటే ఇంట్లో అలంకరణకి ఎక్కువ కేటాయిస్తున్నారు.
అలంకరణకే ఎక్కువ అన్నమాట.
అవును, అందులోనే భాగంగా ఈ మొత్తం ఇటు సైడ్ ఒకసారి చూపించండి.
హ్మ్. దాని కాస్ట్ ఎంతన్నా?
ఇది కూడా వచ్చి 600 పడుతుంది.
600. ఓకే. రీజనబుల్ ప్రైస్ ఉన్నాయన్నమాట మన దగ్గర అన్నీ.
మోడల్స్ ఇవన్నీ ఇవి మొత్తం అవే షేప్.
ఓకే. ఓకే. ఆ! షిప్ బాగుందన్న.
ఈ షిప్ చూడండి,
హ్మ్.
ఇది షిప్ అన్నమాట.
హ్మ్. బాగుంది.
మనం ఎప్పుడు సినిమాల్లోనే చూస్తాము డైరెక్ట్ అనమాట.
హ్మ్.
ఇది వచ్చి 450 పడుతుంది.
ఓకే. హ్మ్.
ఇంకొకటి బాగా పల్లెటూరు వాతావరణాల్లో మనకు తెలుస్తుంది తాడి చెట్టు.
పల్లెటూరి వాతావరణం. హ్మ్.
ఇది ఒక పక్క పోలీసు ఉంటారు, ఒక పక్క తాగేవాళ్ళు ఉంటారు, ఒకరి దగ్గర ఏమో కోసేవాళ్ళు, పైన ఏమో కళ్ళు తీసేవాళ్ళు ఉంటారు.
అవునవును. హ్మ్. అవును.
తాడి చెట్టు ఇందులో చిన్నది ఉంటుంది, పెద్దది ఉంటుంది.
హ్మ్.
చిన్నది 450, పెద్దదేమో 1200 పడుతుంది.
హ్మ్. ఓకే అన్న.
పెద్దదేమో అదిగోండి అక్కడ ఉంది, చూపిస్తాను నేను.
హ్మ్.
ఇదిగో ఇది పెద్ద సైజ్.
హ్మ్. బావుందన్న. ఇది సేమ్ పల్లెటూరి వాతావరణం తలపించేలాగా గుర్తొస్తుందన్నమాట చూస్తుంటే.
పల్లెటూరు వాతావరణం అంతా మనం ఇప్పుడైతే మనం పల్లెటూర్లకి వెళ్ళట్లేదు, సిటీలోనే జీవనం అయిపోతుంది మనది.
హ్మ్.